Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకునేటకు దేవుడు మనకి అనుగ్రహించిన యొక్క దినాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకే కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈ రోజున నీ వాక్కు ద్వారా మాతో ఏదైతే మాట్లాడుతున్నావో, మా జీవితంలో ఆ వాక్యము విత్తబడి, ఆ విత్తనాలు ఫలించి నాయన, అది నీ నామ మహిమార్థము నిమిత్తమే అనేక మందికి దీవెనకరముగాను, ఆశీర్వాదకరముగాను, మా జీవితానికి ప్రయోజనకరముగాను ఉండులాగున ప్రతి ఒక్కరికి మీరే సహాయమును దయచేయమని, వాక్యము ఆది నిమిషము మొదలుకొని ఆఖరి నిమిషం వరకు మీరే అధ్యక్షతను వహించి సమస్త మహిమ ఘనత నీవు మాత్రమే పొందుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాం మా తండ్రి. ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం నిమిత్తమై పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 4, 5 వచనాలు. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకు ఏమి పని? నా సమయము ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. కానా అనే ఒక పెళ్లి విందులో యేసుక్రీస్తు వారు నీళ్లను ద్రాక్షారసముగా మార్చి ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు తల్లి చెప్తున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే, ఇక్కడ ద్రాక్షారసము అయిపోయిందంట అని చెప్పి యేసుక్రీస్తు వారికి చెప్పడం అనేది జరిగింది. వెంటనే యేసుక్రీస్తు వారు తిరిగి ప్రత్యుత్తరం ఇచ్చిన మాట ఏంటి అని అంటున్నట్లయితే, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయము ఇంకనూ రాలేదు అని చెప్పి ఆమెతో చెప్పి ఉన్నారు. వెంటనే ఆమె తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పునది మీరు చేయుడి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమే ఆయన చెప్పినది చేయటమే మన పని. ఆమేన్. ఈ రోజున మన జీవితంలో మనము ఎవరు చెప్పిన పనిని మనము చేస్తున్నామో మన జీవితంలో మనము గుర్తెరిగే వారిగా మనము ఉండాలి. మనుషులు చెప్పేది మనము చేయడానికి ఇష్టపడుతున్నామా? క్రీస్తు చెప్పేది చేయడానికి మనము ఇష్టపడుతున్నామా? లోకము నడుచుకో అని చెప్పే రీతిగా నీవు ప్రయాసపడటానికి, ప్రయత్నించడానికి, తద్వారా ఆ రీతిగా ఆ దిశగుండా నీవు జీవితాన్ని జీవించడానికి వెళ్తున్నావా? లేకపోతే దేవుడు వాక్యము ద్వారా అందించబడుతున్న శ్రేష్టకరమైన వర్తమానాలు విని దేవుని మార్గములో నీవు బ్రతకాలి, దేవుడి మార్గములో నీవు నడవాలి, దేవుని మార్గములో నీవు నిలిచి ఉండాలి అని చెప్పి ఆశపడుతున్నావా? ఈ రోజున మీ జీవితంలో మీరు ఒకసారి ప్రశ్నించుకుంటున్నట్లయితే అది మీ జీవితానికి ఎంతో దీవెనకరముగా ఉంటది అనే విషయాన్ని ఒకసారి గమనించండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే మన జీవితంలో మనము దేవుని చెప్పిన పనిని మనము చేసేవారుగా ఉండాలి. అక్కడ యేసుక్రీస్తు వారు పరిచారకులకు ఏమి చెప్పి ఉన్నారు అని అంటున్నట్లయితే, ఆరు రాతి బాణాలను తీసుకొని రండి. ఎందుకని అని అంటున్నట్లయితే, ఆ రాతి బాణములలో దేవుడు ద్రాక్షారసాన్ని నింపాలి అని చెప్పి దేవుడు ఎంతగానో ఆశపడి ఉన్నారు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే, ఆ కాలములో రాతి బాణాలు దేని కొరకు ఉపయోగించేవారు అని అంటున్నట్లయితే, యూదుల ఆచారము ప్రకారము వారు అక్కడ కాళ్ళను కడుక్కొని, లేకపోతే చేతులను కడుక్కొని, వారు శుభ్రము చేసుకొని వారు లోపలికి వస్తారు. అటువంటి రాతి బాణములను దేవుడు ఆ రీతిని రప్పించి, దానిలో యేసుక్రీస్తు వారు అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యమైన రీతిలో మొదట ఇవ్వబడిన ద్రాక్షారసము కన్నా రెండోసారి ఇవ్వబడిన ద్రాక్షారసము చాలా శ్రేష్టకరముగా, దీవెనకరముగా, అదే రీతిగా చాలా రుచికరముగా ఉండటం అనేది జరిగింది. ఈ రోజున ప్రస్తుతము నీ జీవితంలో నీతో ఉన్న వాళ్ళు ఏ అనే పర్సన్, లేకపోతే నీతో ఉన్న బి అనే పర్సన్, నీతో ఉన్న పలానా రిలేటివ్స్, లేకపోతే నీతో ఉన్న పలానా రిలేటివ్స్ వాళ్ళు అక్కడ అది సాధించవచ్చు, ఇక్కడ ఇది సాధించవచ్చు, లేకపోతే నీ అనే వాళ్ళ అందరూ కూడా అన్నిటినీ సాధించుకొని, లేకపోతే నీ దగ్గర నుంచి అన్నిటినీ తీసుకొని వెళ్ళిపోయి, లేకపోతే నీకు రావాల్సింది కూడా వాళ్ళు స్వతంత్రించుకొని లేనట్లయితే, నీవు ఏదైతే నీ కొరకు దాచబడి ఉన్నదో, ఆశీర్వాదమా, మేల, ఘనత, హెచ్చింపు స్థానమా, మరి ఏదైనా సరే, అది నీ జీవితానికి నీవు పొందుకోకుండా వేరొకరు దానిని తన్నుకొని వెళ్ళిపోయినట్లయితే, ఈ రోజున నీవు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరము లేదు. ద్రాక్షారసము అయిపోయిన వెంటనే యేసుక్రీస్తు వారు అక్కడ అద్భుతాన్ని జరిగించి, మొదటి ఉన్న దానికన్నా రెండోది రుచికరముగా ఎలాగైతే దేవుడు మార్చి ఉన్నాడో, ఈ రోజున నీ జీవితంలో అరే అయిపోయింది, నేను వెళ్దాం అనుకునే సమయానికి అక్కడ అదైపోయింది, ఇక్కడ నేను షాప్ పెడదాం అనుకునేటప్పటికి ఫలానా వాళ్ళు పెట్టేశారు, ఇక్కడ బిజినెస్ ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళు ఫలానా వాళ్ళు స్టార్ట్ చేశారు, ఇక్కడ యూనివర్సిటీలో తెచ్చుకుందాం అనుకుంటే ఫలానా వాళ్ళు స్వతంత్రించుకున్నారు, ఆ కంపెనీలో నేను జాబ్ ని కొట్టాలనుకుని కానీ వేరొకళ్ళు ఆ పొజిషన్ ని క్రాక్ చేసేసారే అని చెప్పి ఏ విషయం నిమిత్తమే బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరము లేదు. మొదటిది ఏదైతే వెళ్ళిపోయినదో, అయితే నీవు గుర్తించాల్సింది నీ జీవితంలో మొదటిది నా దేవుడు నా జీవితంలో నిన్ను తీసేశాడు అని అంటున్నట్లయితే, దానికన్నా శ్రేష్టకరమైనది నా దేవుడు స్వయ హస్తాలతో చేసి నీకు, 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 నాకు, మనందరికీ ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని గ్రహించింది. తల్లి చెప్పిన మాట ఒకటి, పరిచారకుల దగ్గరికి వెళ్ళిపోయి, ఆయనకి తెలుసు ఎప్పుడు చేయాలో, ఆయనకి తెలుసు ఎలా చేయాలో, ఆయనకు తెలుసు ఏ రీతిగా చేయాలో, ఆయనకి తెలుసు. కాబట్టి మీరు ఏ విషయం నిమిత్తమే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏ విషయం నిమిత్తమే భయపడాల్సిన అవసరం లేదు, ఏ విషయం నిమిత్తమే దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకటే ఒకటి చేయండి, ఆయన చెప్పినది మీరు చేయండి అని చెప్పడం అనేది జరిగింది. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే మన జీవితంలో కూడా కీడు జరిగినప్పుడు, నష్టము జరిగినప్పుడు, లేకపోతే అనుకున్నవి మన జీవితంలో సాధించినా సాధించకపోయినా, కోరుకున్నవి పొందుకున్నా పొందుకోకపోయినా సరే, మన జీవితంలో ప్రతి ఒక్క విషయం నిమిత్తమే మనము అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరము లేదు. ఎందుకు అని అంటున్నట్లయితే ఆ పలానా ఏ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళినా, పలానా బి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళినా, పలానా సి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళినా సరే, వారు నీ విషయం నిమిత్తమే ఏది చెప్పాలన్నా సరే వారు దేవుడి దగ్గర నుంచి పొందుకున్నదే నీకు చెప్తారు ప్రాముఖ్యముగా. కాబట్టి సమయాన్ని వృధా చేసుకుని ఆ మనుషుడి దగ్గరికి, ఈ మనుషుడి దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్లకుండా నీవే స్వయముగా దేవుని దగ్గరికి వెళ్తున్నట్లయితే నీ జీవితము విషయం నిమిత్తమే దేవుడు నీకు కూడా తెలియపరచుటకు సమర్థుడు, శక్తిమంతుడుగా ఉన్నాడు. కాబట్టి సత్యాన్ని గ్రహించి వారి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, వీరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పింది చేస్తే మనము మన జీవితాలు బహుదీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంటాయి. మొదటగా ఆయన చెప్పింది మనం చెయ్యాలి అని అంటున్నట్లయితే మొదటగా మనం ఏమి చేయాలంటే ఆయన చెప్పేది మనం శ్రద్ధ కలిగి వినాలి. ఎప్పుడైతే మన జీవితంలో వింటామో ఆ విన్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం. అర్థం చేసుకున్న దాన్ని బట్టి మనం ఏమి చేయాలో అది మనము చేస్తాం. అంతేగాని వినకుండా దేవుడు నాకు ఎప్పుడు చెప్పాడండి, దేవుడు నాకు పలానప్పుడు చెప్పాడండి, దేవుడు నాకు అసలు ఎక్కడ చెప్పాడండి అని చెప్పి మనం ఉంటాం. అలా కాదు, మనం వినేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనము వినటానికి ఇష్టపడతామో అప్పుడు దేవుడు మనకి చెప్తాడు. ఎప్పుడైతే మనకి చెప్పి ఉన్నాడో వాటిని మనము నిర్లక్ష్యం చేయకుండా పక్కన పెట్టేసేవారుగా ఉండకుండా, తర్వాత చూసుకుందాంలే అని చెప్పి లైట్ తీసుకునేవారుగా కాకుండా, జస్ట్ ఒబే గాడ్స్ వర్డ్, దేవుని మాటకు విధేయత చూపించి చెప్పింది వెంటనే చేసేయాలి. కొన్ని కొన్ని సందర్భాలలో దేవుడు నీకు అది అత్యంతమైన అవసరమైంది అని అంటున్నట్లయితే ఆయన తప్పకే ఇస్తూ ఉంటాడు. లేదు, ఇప్పుడు నీకు అది అవసరం కాదు, కానాన ఊరిలో ఆ వివాహ విందులో ద్రాక్షారసము అయిపోయింది, అది ఇవ్వాలి కాబట్టి దేవుని యొక్క సమయం వచ్చింది కాబట్టి ఆయన సమయానుసారముగా ఆయన ఇచ్చి ఉన్నాడు. లేదు, అది ఎప్పుడో వేరే ఒక ఫంక్షనో లేకపోతే ఇంటికి తీసుకెళ్లేదైతే దేవుడు తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. కానీ అప్పటికప్పుడు చేశాడంటే అది అక్కడ వారికి అవసరం. ఈ రోజున నీ జీవితంలో కూడా ఏదైతే నీకు నీడుందో, ఏదైతే నీకు అవసరం ఉందో అది నా దేవుడు ఆయన సమయంలో నీకు చేస్తాడు. కాబట్టి ఈ రోజున దేవుడి దగ్గరికి వెళ్ళాము, తల్లి అయిన మరియలాగా దేవుడిని అడిగాము, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదంటే, అబ్బో నీ సమయం ఎప్పుడో వచ్చిందని చెప్పి విడిచిపెట్టి మనం వెళ్ళిపోయేవారుగా కాకుండా ఆయన ఏమి చెప్తాడనేది వినుటకు ఇష్టపడి విన్న దాన్ని ఆచరణలో పెట్టినట్లయితే తప్పనిసరిగా కీర్తన గ్రంథము 23వ అధ్యాయము చివరి వచనము ప్రకారము కృపాక్షేమములే నా వెంట వచ్చును అని వాక్యము మన జీవితంలో జరుగుతుందండి. నిశ్చయముగా ఈ రోజున మన జీవితంలో మనము చేయాల్సింది ఆయన నీతో ఏమి చెప్పి ఉన్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడో వినండి, దేవుడు మనకి చెప్పినది మనం చేసినట్లయితే మన జీవితంలో ఏ విషయం నిమిత్తమే కూడా కొదువై ఉండదు, లోటై ఉండదు. తప్పనిసరిగా అన్ని విషయాలలో కూడా మనము దీవించబడిన వారము, ఆశీర్వదించబడిన వారుగా మనము ఉంటాము అనే ఒక సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నాతో మాతో మీరే మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. ఆయన నీతో చెప్పినది చేయుడి. మా జీవితంలో నీవేదైతే చెప్తున్నావో నాయన, అనేక మంది చేయటానికి ప్రయాస పడుతున్నారు, ప్రయత్నము చేస్తున్నారు, చివరికి వచ్చేటప్పటికి విఫలమైపోతున్నారు. మరి కొంతమంది దేవుడు ఎక్కడ చెప్పాడండి, చెప్తే నేను తప్పనిసరిగా చేస్తాను కదండి అని చెప్పి అని అంటున్నారు. అంటే వారు విననొల్లని ప్రజల వలె ఉంటున్నారు, వినటానికి ఇష్టపడట్లేదు. ఏది దేవుడి వాక్యము, ఏది దేవుడు చెప్పేది, ఏది దుష్టుడు చెప్పేది అనే ఒక గందరగోళపు స్థితిలో వారి జీవితాలు, వారి హృదయాలు ఉంటున్నాయి తండ్రి. ఈ రోజున వాక్యం వింటున్న మా జీవితంలో, లేకపోతే వాక్యం చెప్తున్న నా జీవితంలో నీవేమి చెప్తున్నావో అనేది మేము శ్రద్ధ కలిగి వినువారులాగున, విన్న దానిని మేము చేయులాగున మాకొక్కొక్కరికి మీరు సహాయమును దయచేయమని నాయనా, నీవు మాతో చెప్పినది మేము చేసి మా జీవితాలని మేము సుఖవంతకరముగా ఉంచుకునే కృపా భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని, మా జీవితములో మీ తగిన సమయములో కార్యములను జరిగించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు నీవు మాత్రమే పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ నూరంతలుగా దీవించి క్రీస్తు యేసు మహిమైశ్వర్యము చొప్పున మీ ప్రతి ఒక్క అవసరతలు ఆయన తీర్చునుగాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. God bless you all.